ఫ్రెండ్స్, బిగ్ బాస్ హౌస్‌లో ఏదైనా జరగచ్చు. అవునా? అయితే కట్టుకున్న భర్త, భార్య వెళ్ళినా కూడా వితికా షేరుకి గాని, రోహిత్ మరీనాకి గాని గొడవలయ్యాయి. అలాగే అసలు వీళ్ళ ఏంట్రా, వీళ్ళు ఫ్రెండ్‌షిప్ ఏంట్రా, వీళ్ళేంట్రా అసలు లైఫ్‌లో ఎలాంటి ఫ్రెండ్స్‌ని చూడలేదురా అనుకున్న వాళ్ళకి కూడా గొడవలయ్యాయి. That is Bigg Boss. ఎందుకంటే లైఫ్‌ని ఒక చిన్న మిర్రర్‌లో అంటే ఒక 3 మంత్స్‌లో మనం కుదిస్తే అదే బిగ్ బాస్. అయితే మరి భరణి అండ్ తనుజ గురించిన అప్డేట్స్ ఏంటనేది కనుక చూస్తే ఫ్రెండ్స్, మనకు ఒక చిన్న విషయం అంటే ఇప్పుడు మన నామినేషన్స్ అంటే ఎలాగా క్రిందటి వారం నామినేషన్స్ అంటే ప్లస్ క్రిందటి వారం ఫ్యామిలీ వీకే కదా ఏముందిలే అనుకోవడానికి లేదు. అసలు పెద్ద పెద్ద అసలు మొత్తం బిగ్ బాస్ సీజన్ 9నే మలుపు తిప్పిన ఒక అతిపెద్ద గొడవ. ఆ అతిపెద్ద గొడవలో కీలకమైన మనిషి భరణి గారు ఉన్నారు. ఇంకొక మనిషి తన కూతురు అంటే బిగ్ బాస్ కూతురైన తనూజ ఉంది. ఇంక ఇంతకన్నా కావాల్సింది ఏంటి బిగ్ బాస్కి, పెట్టండి చిచ్చు అంటాడు. అయితే ఇప్పటి వరకు మనం చూసినట్టయితే లాస్ట్ వీక్ మినహాయించి, అంటే లాస్ట్ వీక్ అంటే ప్రతి నామినేషన్స్‌కి కూడా బిగ్ బాస్ ఒక టైమర్ పెట్టేస్తున్నాడు. అంటే ఇక్కడ టైమర్ ఎందుకు పెడుతున్నాడు అనేది మనం గమనిద్దాం. బేసిక్ పాయింట్ ఏంటంటే వీళ్ళు నామినేషన్స్ టైంలో అరుచుకుంటున్నారు, ఒకరికొకరు అరుచుకుంటున్నారు కానీ పాయింట్స్ తీసుకోవట్లా. నువ్వది, నువ్విది, నువ్వది, నువ్వది అని అరుచుకుంటున్నారు కానీ పాయింట్స్ బయటికి రావట్లా. అయితే ఎప్పుడైతే నామినేషన్స్ పూర్తయిపోయిన తర్వాత వాళ్ళకి ఎక్కువ టైం ఉందనుకోండి, అప్పుడు వాళ్ళకి డిస్కషన్స్ మొదలవుతాయి, ఖచ్చితంగా మొదలవుతాయి. అంటే భరణి దివ్య కానీ, తనూజ రితు కానీ, తనూజ కళ్యాణ్ కానీ, కళ్యాణ్ ఇమాన్యుల్ కానీ, ఇమాన్యుల్ సంజన కానీ, వీళ్ళందరూ పేర్స్ పేర్స్గా విభజన అయిపోయి ఆ వాకింగ్ గార్డెన్ ఏరియాలో మన సంజనాను మన ఇమాన్యుల్లో నడుచుకుంటూ మాట్లాడేసుకుంటుంటారు. ఎలా అయినా టాప్ 3 కొట్టాలి, టాప్ 4 కొట్టాలి, నన్ను అనవసరంగా నామినేషన్ చేశారని. ఓ పక్కన భరణిను సుమన్ శెట్టి వాళ్ళిద్దరు మాట్లాడేసుకుంటారు. ఇంకో పక్కన దివ్య మధ్య మధ్యలో వచ్చి భరణి గారిని ఏదో ఒకటి అనేసి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంకొక వైపు తనుజ ఏమో కళ్యాణ్ బుర్ర తింటూ ఉంటుంది. ఇట్లా రకరకాలుగా జరుగుతుంటాయి. సో ఇదంతా కూడా కంటెంటే కదా. ఇప్పుడు బిగ్ బాస్ నామినేషన్స్లో ఒక టైంలో ఏమైపోయిందంటే చూస్తున్న ఆడియన్స్ కూడా ఏంద్రా బాబు ఈ అరుపులు కేకలని అని కట్టి పడేసేంత వచ్చాయి. ప్లస్ ఆ అరుపుల్లో ఓవర్లాప్ అయిపోయి ఎవరికి ఏం వినపడట్ల. కానీ ఈసారి ఫ్యామిలీ వీక్లో ఇప్పటి వరకు మనం చూసినట్టయితే, అంటే ఇప్పటి వరకనే కాదులేండి, అసలు ఈ 2 రోజుల్లో ఫ్యామిలీస్ బయట నుంచి వచ్చిన వాళ్ళు అవినాష్ ఇరగ తీసేసాడు. అబ్బా కామెడీయే కాదు మామూలు కూడా ఇరగ తీసేసాడు. ఎలాగా ఇరగ తీసాడు అనేది కనుక చూస్తే ఇమాన్యుల్తో డైరెక్ట్గా నువ్వు ఎవరితో ఫైట్ చేయాలో చూసుకో, నువ్వు ఎవరితో ఫైట్ చేయాలో చూసుకో అంటున్నాడు. అంటే ఇంక ఇంతకన్నా ఆన్సర్ ఇంకెవరు చెప్పరు. ఇంక డైరెక్ట్గా తనూజ కళ్యాణ్తో నువ్వు ఫైట్ చేయ అబ్బాయి అని చెప్పలేడు కదా. ఇంకా అసలు మొత్తం ప్రపంచానికి తెలిసిన నిజాన్ని అవినాష్ బలి చెప్పేశాడు. ఎందుకనంటే ఇప్పుడు మీరు గమనించండి ఫ్రెండ్స్, నిజంగా బిగ్ బాస్ హౌస్లో కాసేపు దివ్య లేదనుకుందాం. ఓకే, దివ్యాని పక్కన పెట్టేసాను, ఇవాళ కాకపోతే రేపునే వెళ్ళిద్ది, రేపు కాకపోతే ఎల్లుండినే వెళ్ళిద్ది, ఆమె ఏం టాప్ 5 కంటెస్టెంట్ కాదు. అయితే భరణి గారు తనూజాని, అలాగే సుమన్ శెట్టిని నామినేట్ చేయరు. వాళ్ళిద్దరూ భరణి గారిని నామినేట్ చేయరు. ఒకవేళ నామినేట్ చేసినా ఎందుకమ్మా అలా చేసావు అని అంటారు. తర్వాత అయిపోతుంది. ఇమాన్యుల్ మహా అయితే తనుజాని నామినేట్ చేస్తాడు, లేదంటే ఇంకొక డెమాన్ని నామినేట్ చేస్తాడు. అసలు ఇంకా రితు డెమాన్ గురించి మాట్లాడాలంటే వాళ్ళిద్దరు వాళ్ళ లోకల్లో వాళ్ళ సపరేట్ ట్రాక్లో వెళ్తుంటారు. అసలు ఇంకా కంటెంట్ ఏది ఫ్రెండ్స్, ఇంకా కంటెంట్ ఏంటిది అసలు ఏమీ లేదు. ఎవరికి వాళ్ళు సేఫ్ ఆడుకుంటూ ఉంటారు. ముఖ్యంగా ఇమాన్యుల్ విషయంలోకి వచ్చినట్టయితే ఒక పెద్ద గొడవ అవుతుంది. అబ్బా అదిరింద్రా బాబు అనుకునే లోపు వెంటనే ఆ ప్రక్రియ పూర్తయిన వెంటనే ఇమాన్యుల్ అక్కడికి వెళ్ళిపోయి ఆ మొత్తం గొడవని సర్ది చేసేసి అంతకు మునుపు కన్నా ఎక్కువ బెస్ట్ ఫ్రెండ్స్ అయిపోతారు. ఇదేంద్రా ఇది, ఇప్పుడే కదరా కొట్టుకున్నారు రసామి, ఇంకేంట్రా బాబు అంటే అదంతే, నేను ఇమాన్యుల్ని నా స్పెషాలిటీ ఇదే అన్నట్టుగా ఉంటాడు అనమాట. ఇప్పుడు గనక ఇమాన్యుల్ అవినాష్ మాట విని తనూజ వర్సెస్ ఇమాన్యుల్ గనక చేస్తే టేబుల్ టర్న్ అవుతుంది ఖచ్చితంగా ఫ్రెండ్స్, టేబుల్ టర్న్ అవుతుంది. ఎందుకంటే ఇమాన్యుల్కు ఉన్న ఫ్యాన్ బేస్ నెక్స్ట్ లెవెల్, అసలు మన ఊహకు అందని ఫ్యాన్ బేస్ ఉంది. ఎందుకంటే చెప్తున్నాను, తనకు ఆర్గానిక్ ఫ్యాన్ బేస్ ఉంది. ఇప్పుడు కొంతమంది పిఆర్ని పెట్టుకుని ఉంటారు, కొంతమందికి ఆర్గానిక్ ఉంటుంది, కొంతమందికి రెండూ ఉంటాయి. కానీ ఇమాన్యుల్కి కనుక చూసుకున్నట్టయితే చాలా ఆర్గానిక్ ఓటర్స్ ఉన్నారు. సాధారణంగా బిగ్ బాస్ని మనం గమనించినట్టయితే, అంటే అనలిటిక్స్ని కనుక చూస్తే కొంచెం లేడీస్ ఎక్కువగా ఇష్టపడుతుంటారు బిగ్ బాస్ని. ఎందుకంటే వాళ్ళకి ఎక్కువగా టైం ఉంటుంది చూడడానికి. అలాగే వాళ్ళకి సంబంధించిన సీరియల్ యాక్టర్స్ కానీ, అలాగే బుల్లితెర షోస్కి సంబంధించిన వాళ్ళు కానీ ఎక్కువ ఉంటారు లేడీస్ జనరల్గా. సో ఈ క్రమంలో అందుకని భరణి గారు కానీ, అంతకుముందు అమర్ కానీ, సీజన్ 8లో నిఖిల్ కానీ, ప్రేరణ కానీ, యష్మి కానీ, పృథ్వీ కానీ, సీరియల్ బ్యాచ్ మొత్తానికి ఎక్కువగా ఆదరణ లభిస్తూ ఉండేదన్నమాట. సో ఏమవుతుందంటే ఇక్కడ ఇమాన్యుల్కి అలా కాదు ఫ్రెండ్స్. అతనికి జబర్దస్త్ ద్వారా, కామెడీ షోస్ ద్వారా మగవాళ్ళు కూడా ఆర్గానిక్గానే వచ్చారు చాలామంది. అయితే తను ఆడుతున్న ఈ సేఫ్ గేమ్ల వల్ల తను బ్యాడ్ అయిపోయాడు, అవునా? అయితే ఇక ఇప్పుడు ఇమాన్యుల్ చేయాల్సిన విషయం ఏంటంటే, తను టాప్ రేస్లో ఉండాలి, విన్నర్ రేస్లో ఉండాలి అనుకుంటే ఇప్పటికే తనుజ కళ్యాణ్ వచ్చి కూర్చున్నారు, నువ్వా నేనా అని పోటీ పడుతున్నారు. ఇప్పుడు కనుక ఇమాన్యుల్ చక్రం తిప్పి తనుజ నువ్వు చేస్తున్న పాయింట్స్ ఇది అని కనుక తను చెప్తే, ఎస్, తనుజ హేటర్స్ అందరూ ఇమాన్యుల్కి గుద్ది పారదొబ్బేస్తారు, అంతే, నిజం అంతే. అయితే ఇక మ్యాటర్ ఏంటంటే ఇమాన్యుల్ విషయంలోకి వచ్చినట్టయితే ఇమాన్యుల్ తనుజ నామినేట్ చేస్తాడు. ఏ పాయింట్ మీద నామినేట్ చేస్తాడంటే, తన పనిష్మెంట్ ఇచ్చింది కదా కెప్టెన్గా, నువ్వు పాట పాడావు, నువ్వు పాట పాడావు అని, నువ్వు ప్రతిదీ స్మాల్ విషయం కూడా పెద్దదిగా తీసేసుకుంటావు తనుజ అని చెప్పేసి చెప్తాడు. అయితే సారీ అండి, భరణి గారి గురించి చెప్పలేదు కదా నేను. భరణి గారికి తనుజకి మధ్య గొడవ ఏంటి అనేది కనుక చూస్తే, ఒకవేళ కనుక డైరెక్ట్ నామినేషన్ అయితే భరణి గారు నామినేట్ చేసేది నాకు తెలిసి దివ్యని ఈ వీక్ తను నామినేట్ చేయొచ్చు. లేదంటే ఇంకా గట్టిగా చెప్పాలంటే ఎవరిని నామినేట్ చేస్తాడంటే డెమాన్ని కూడా నామినేట్ చేసే అవకాశం ఉంది. డెమాన్ని, ఇమాన్యుల్ని కూడా నామినేట్ చేసే అవకాశం ఉంది. లేదు అక్కడ ఏదో బిగ్ బాస్ మెలికి పెడితే మాత్రం ఇక్కడ తనూజ భరణి గారిని నామినేట్ చేసే ఆప్షన్స్ ఏంటంటే మన తనూజ తప్పు లేకపోయినా మీరు నాదే తప్పన్నారు, దివ్య తప్పు మీకు కనపడలేదా అని చెప్పేసి తనను నామినేట్ చేసే అవకాశం ఉంది. భరణి గారు తనూజాని ఎందుకు నామినేట్ చేయొచ్చు అంటే ఫస్ట్ గొడవలో భరణి గారి సిచ్యువేషన్ తీసుకొచ్చింది తనూజని. ఇష్టం లేకపోయినా నువ్వు ఎంబడి పడుతున్నావు కదా, అది చాలా ఇది అంటే ఆ విషయానికి దివ్య కూడా హర్ట్ అయిందని విషయం చెప్పింది. యాక్చువల్లీ భరణి గారు చాలా సీక్రెట్గా చెప్పారు తనూజకి. అది ఆ టైంలో దివ్య ముందు చెప్పడం కరెక్ట్ కాదు. నువ్వు ఇష్టం లేదు అని నేను దూరం పెడుతున్నా కూడా నువ్వు ఆ మనిషి వెంట పడుతున్నావు అంటే నీకు అసలు ఇదే లేదు అని చెప్పేసి అంటుంది కదా. ఆ విషయానికి భరణి గారు కూడా కొంచెం ఇదే అయ్యారు. అదే నేను సీక్రెట్ అని చెప్తే ఈమెంటి ఇలా చేసేసింది అని చెప్పేసి అనుకుంటారు. సో ఖచ్చితంగా ఆ పాయింట్ మీద భరణి గారు తనూజాకేసే అవకాశం ఉంది. కానీ ఈ టాప్ 5 ప్రపంచం ఎలా అయితే ఉందో అందరూ టాప్ 2 కానీ టాప్ 3 కానీ టాప్ 5లో ఖచ్చితంగా ఇమాన్యుల్ తనూజ ఉండడంతో మేబీ కొంచెం భరణి గారు వెనక్కి తగ్గచ్చు. కానీ నాగబాబు గారు ఒక మాట అన్నారు, ఒక సూపర్ మాట. ఆయన తనూజ గురించి దివ్య గురించి చెప్పారు అక్కడ. ఎదురుగా ఉన్నది నీ కూతురైనా సరే నువ్వు నామినేట్ చేయి, నువ్వు ఫైట్ చేయాలనుకుంటే ఫైట్ చేయి అని అన్నారు. అది ఖచ్చితంగా నాగబాబు గారి మాటలు శంకల్లో పోస్తే తీర్థం అయ్యాయి. రెండో మాట ఏమన్నారు తెలుసా? నీ మీద ఎవరైనా గట్టిగా అరిస్తే నువ్వు మళ్ళీ తిరిగి రివర్స్ అరువు. కరెక్టే. దివ్య నోరు పారేసుకుంటుంది అనుకోండి, ఖచ్చితంగా మాట్లాడాలి. ఎందుకంటే దివ్య వయసు ఏంటి, భరణి వయసు ఏంటి. ఓకే, అయితే ఆయన పాపం అలా ఇష్టం వచ్చినట్టు చేయకూడదు కదా. సో భరణి గారు దివ్య తనూజాల్లో ఒకళ్ళని నామినేట్ చేసే అవకాశం ఖచ్చితంగా ఉంది. ఒకవేళ కనుక తనూజ భరణి నామినేట్ చేస్తే భరణి గారు కూడా తనూజాని నామినేట్ చేస్తారు. దీనిలో అసలు డౌటే లేదు. టేక్ it for granted అనుకోవచ్చు అనమాట. ఎందుకంటే నాగబాబు గారి మాటలు అంతగా పనిచేస్తే భరణి గారికి నాగబాబు గారు అంటే అంత గురి. సో ఇమాన్యుల్ అయితే మాత్రం ఈ వీక్ ఖచ్చితంగా నామినేట్ చేస్తారు భరణి గారు అని అనిపిస్తుంది. ఎందుకంటే లాస్ట్ 2 వీక్స్ నుంచి కూడా భరణి గారిని ఇమాన్యుల్ నామినేట్ చేస్తున్నారు. First point. Second point వచ్చేసరికి లాస్ట్ టైం కెప్టెన్సీ టాస్క్లో కూడా ఆ మాన్స్టర్ టాస్క్లో కూడా నేను వెళ్తానులే అన్నా, నేను కెప్టెన్ చేస్తానులే అన్నా అని కూడా అనట్లే అతను. సో అలాంటప్పుడు ఖచ్చితంగా భరణి గారు ఇమాన్యుల్ని ఖచ్చితంగా ఒక నామినేషన్ అయితే వేస్తారు. మరి ఒక నామినేషనా రెండు నామినేషన్ అని తెలీదు. కానీ తనూజ కానీ దివ్య కానీ భరణి గారికి వేస్తే, దివ్య వేయలేండి, దివ్యాకి భరణి అంటే చాలా ఇష్టం, వెయ్యదు. తనూజ కనుక భరణి గారికి నామినేషన్ వేస్తే భరణి గారు కూడా తనూజాకి నామినేషన్ వేస్తారు, అన్డౌటెడ్లీ వేస్తారు, వేస్తారు, వేస్తారు. అది మ్యాటర్. సో చూద్దాం. తనూజ అయితే ఇమాన్యుల్కి అన్డౌటెడ్లీ వేసేస్తుంది, దానిలో అబద్ధమే లేదు. అలాగే దివ్య అండ్ మన ఇమాన్యుల్, తనూజ నామినేషన్ సింపుల్ అయిపోయాయి. Emmanuel and Divya simple. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.